గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యై నమః. శ్రీ లలితాంబికా దేవ్యే నమః. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరము జనవరి నుండి డిసెంబరు దాకా ఏ ఏ రాశి ఫలాల వాళ్లకు, ఎటువంటి రాశుల వాళ్లకు ఎటువంటి ఫలితాలు ఉన్నాయి, ఏ విధముగా మేలు జరుగుతుంది అనేటువంటి దాని గురించి ఇప్పుడు మనము తెలియజేస్తున్నాను నేను. అంటే ఉగాది పండుగకు మామూలుగా ఆ ఆదాయ వ్యయాలు, రాజపూజ్యత అవమానాలు, ఇంకా కొన్ని గ్రహస్థితుల ప్రభావము వలన జరిగేటువంటి పరిస్థితులు క్షుణ్ణముగా మొత్తం అంతా కూడా అప్పుడు చెప్పుకుంటాం. కానీ ఈలోగా ప్రతి మాసము కూడా ఎలా ఉంటుంది ఏమిటి అనేది ప్రతి నెల నెల చెప్పుకునేటువంటి దాంట్లో భాగంగానే ఓరల్గా కొద్దిగా, ఎందుకంటే రేపు సంవత్సరం అంతా ఎలా ఉంటుంది అని ప్రతి వాళ్లకు తెలుసుకోవాలి అనేటువంటి ఉత్సుకత ఉంటుంది కాక, రేపు సంవత్సరం నాకు బాగుంటే నా జీవితం బాగుంటుంది కదా, నాకు మేలు జరుగుతుంది కదా, నేను ఏమేమి చేసుకోవచ్చు రేపు సంవత్సరము రెండు వేల ఇరవై ఆరు కొత్త సంవత్సరము అనేటువంటి భావన ప్రతి వాళ్ళల్లో ఉంటుంది. కాబట్టి అందుకని పన్నెండు రాసుల వాళ్లకు కూడా అసలు ఎవరికి ఎలా ఉండబోతుంది ఈ జనవరి నుండి మళ్ళీ డిసెంబర్ దాకా, అంటే రెండు వేల ఇరవై ఆరు డిసెంబరు ముప్పై ఒకటవ తేదీ దాకా అనేటువంటిది ఇప్పుడు తెలియజేస్తూ ఉన్నాను. మొదటగా మేషరాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం జనవరి నుంచి డిసెంబర్ ముప్పై ఒకటవ తారీఖు దాకా ఎలా ఉండబోతుంది అంటే చాలా మంచి యోగాలు, అద్భుతమైనటువంటి యోగాలు, విశేషవంతమైనటువంటి యోగాలు మీకు కలగబోతున్నాయి అని చెప్పవచ్చు. అయితే ఒక చిన్న ఇది ఉన్నది, ఈ రియల్ ఎస్టేట్ రంగంలో ఉండేటువంటి వాళ్లకు కొద్దిగా ఒడిదుడుకులు అనేటువంటివి ఉంటాయి. వాళ్ళ వాళ్ళ జాతక ప్రకారముగా వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని చూసుకొని ముందుకు వెళ్ళవచ్చు.
మిగతా రంగంలో ఉండేటువంటి వాళ్లకు ఎవ్వరికైనా మేషరాశి వాళ్లకు అద్భుతమైనటువంటి యోగాలు కనబడుతూ ఉన్నాయి. అంటే ఏల్నాడు శని ప్రభావం అనేటువంటిది ఉన్నప్పటికీ ఎప్పుడైనా జాతకం అనేటువంటిది వ్యక్తిగతమైనటువంటి లగ్నాన్ని బట్టి కూడా ఉంటుంది. కానీ రాశి ప్రకారముగా అంటే అత్యద్భుతముగా ఉండబోతూ ఉన్నది. మీరు ఊహించనటువంటివి కొన్ని మీ జీవితాలకు జరగటము, అసలు మా జీవితంలో అనుకోనే లేదు మేము ఇట్లా జరుగుతుంది అని అనేటువంటి భావంతో ఉండటము, కష్టానికి తగినటువంటి ఫలితము రావటము, విద్యార్థిని విద్యార్థులు ఖచ్చితముగా మేము సరిగా రాశామో లేమో అనేటువంటి భయముతో ఉండేటువంటి వాళ్ళు ఖచ్చితముగా ఉత్తీర్ణులు కావటము, ఇలా వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్లకు చాలా అంటే చాలా యోగదాయకముగా ఉంది. వ్యాపారాలు చేసే వాళ్లకు ముఖ్యంగా మరీ ముఖ్యంగా అత్యద్భుతముగా మేషరాశి వాళ్లకు ఏ ఏ వ్యాపారాల్లో ఉండేటువంటి వాళ్లకు బాగుంది అని గనక ఒక్కసారి మనము చూసుకున్నట్టయితే ఫైనాన్స్ డిపార్ట్మెంట్ కానీ, బంగారు షాపులు నగల షాపుల్లో పనిచేసేటువంటి వాళ్ళు కానీ, బంగారుకు సంబంధించినటువంటి విషయాలు కానీ, వస్త్ర దుకాణాలలో పనిచేసేటువంటి వాళ్లకు లేదా వస్త్ర దుకాణాలు మెయిన్ వాళ్ళకు కానీ, అలాగే కిరాణా షాపుల వాళ్లకు కానీ, ఇలాంటి వాళ్లకు చాలా అంటే చాలా యోగదాయకముగా ఉంటది. అంటే మిగతా చిన్న చిన్న వ్యాపారస్తులు ఉంటారు, అనేక రకాల వాళ్ళు చేసుకునేటువంటి వాళ్ళు, వాళ్లకు కూడా యోగవంతముగానే ఉంది. లేదు అని ఎవరేమి ఆందోళన చెందాల్సిన పనేమి లేదు. అయితే ఉగాది పండుగ నుంచి ఇంకా రాజపూజ్యత ఎంత, అవమానాలు ఏమిటి అనేటువంటివి తెలుస్తాయి. కానీ ఓవరాల్ గా చూసుకున్నప్పుడు మేషరాశి వాళ్లకు అద్భుతమైనటువంటి యోగాలుగానే ఉన్నాయి. ముఖ్యంగా మరీ అతి ముఖ్యంగా ఒకవేళ మేషరాశి వాళ్ళు గనక ఎవరైనా ఉద్యోగాలు చేసేటువంటి వాళ్ళు ఉంటే సహజముగా మామూలుగా గవర్నమెంట్ ఆఫీసులు కావచ్చు, ప్రైవేటు ఉద్యోగాలు కావచ్చు కాక, ఇలా ప్రైవేటు ఉద్యోగాల్లోనైనా సరే వీళ్ళు గనక ఉద్యోగాలు చేసేటువంటి వాళ్లకు అత్యద్భుతముగా ఉండబోతూ ఉన్నది. అంటే శాలరీలు పెరగడంలో కానీ, ఉన్నతమైనటువంటి చోటికి వెళ్ళటము కానీ, లేదా మీరు మీ స్థాయిని పెంచుకోవడానికి కావాల్సినటువంటి విద్యార్హతలు సంపాదించటంలో కానీ, కొన్ని సర్టిఫికెట్స్ మీరు సాధించుకోవటంలో కానీ అద్భుతముగా ఉండబోతూ ఉన్నది. ఇంకా కొంతమంది కీలకం ఏమిటి అంటే వ్యాపారాలు, కొత్త వ్యాపారాలు మొదలు పెట్టాలి అనుకునేటువంటి వాళ్లకు మరీ కీలకము కాబోతూ ఉన్నది అనేటువంటిది తెలియజేస్తూ ఉన్నాను. ఏది ఏమైనా ప్రారంభంలోనే ఎప్పుడైనా వ్యక్తిగతమైనటువంటి జాతకం అనేటువంటిది చూసుకుంటే అత్యద్భుతం అనేటువంటిది తెలియజేస్తూ జయోస్తు.